హాయ్ అండి అందరికీ. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, జనరల్గా ఎవరికన్నా జరుగుతుందా, మా ఇంట్లోనైనా అనేది నాకు తెలియదు. కానీ మా అబ్బాయి షూలో కాక్రోచ్ అని, బల్లి పిల్ల అని అట్లా రెండుసార్లు కనపడిందండి. అమ్మో అనిపించి సరే ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. జనరల్గా మన ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళి ఆ షూ అలా పక్కన ఇప్పేస్తారు కదండి, అది మార్నింగ్ గబగబా హడావుడిలో వేసుకొని వెళ్ళిపోతారు. అందులో ఏదన్నా దూరం ఉండొచ్చు. అది ఒక్కసారి ఎలా క్లీన్ చేస్తాను, పక్కన పెడతాను అనేది మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. అలా ఆ పాలిష్తో పాలిష్ చేసి పంపిస్తానండి మా అబ్బాయికి. ఇది స్కూల్ షూ అండి మా అబ్బాయిది. నేను ఇలా క్లాత్ తీసుకొని మళ్ళా ఏదన్నా ఉంటే మనకి కుడుతుంది కదండి, ఆ క్లాత్ తీసుకొని అలా లోపల నుంచి అలా క్లీన్ చేసి దులిపి పంపిస్తానండి. రెండు షూలో కూడా అట్లా క్లాత్ తీసుకొని అలా నీట్గా క్లీన్ చేస్తాను. లోపల లోపలికల్లా చేయిపోనిచ్చి అలా నీట్గా క్లీన్ చేస్తాను. ఒక రెండు షూలో అలానే చేస్తానండి. అలా నీట్గా లోపల నుంచి బయట వరకు అలా క్లీన్ చేసి రెండు షూలోను క్లాత్ తీసుకుంటానండి. లోపల ఏదన్నా ఉంటుందేమో అని చెప్పి మళ్ళీ మన చేతికి కుడుతుందని క్లాత్తో క్లీన్ చేసి పక్కన పెడతానండి. బాబు వెళ్ళే ముందు క్లీన్ చేస్తాను. అదేవిధంగా ఈ సాక్సులు ఉంటాయి కదండి, సాక్సులు కూడా అలా దులుపుతానండి. రెండు వైపులా అలా వేసి కొడితే ఏదన్నా ఉన్నా పోతుందని చెప్పి అలా దులిపి సాక్సులు ఇలా మంచి వైపు తీసి మళ్ళీ దులిపి అప్పుడు వేసుకోమని చెప్తానండి.
తీయాలి దాన్ని.
ఇలా పాలిష్ తీసుకొని పాలిష్ కొట్టి నీట్గా రోజు వెళ్తారు కదండి, దుమ్ము ఇసుకలో ఆడుతూ ఉంటారు, డస్ట్ అయిపోతాయి సాయంత్రం వచ్చేటప్పటికి. అందుకని అట్లా పాలిష్ చేసి నీట్గా పంపిస్తాను. అలా పాలిష్ చేసేసి రెండు షూస్ కూడా చూడండి ఎంత షైనింగ్ వచ్చిందో. అట్లానే రెండు షూస్ అప్పుడు కొంచెం చాన్నాళ్ళ వరకు కొత్త షూ లాగా ఉంటుందండి. అదే డస్ట్ తీసి మనం వీక్లీ వన్స్ క్లీన్ చేద్దాంలని ఆగిపోతే అది కొత్త షూ లాగా ఉండదండి.
ఏదో ఒకటి రోజుకు ఐటెం పెడతానే ఉండాలిగా.
మనం తర్వాత పాలిష్ చేసినా కానీ ఆ లుక్ అనేది పోతుంది.
కొత్త వెరైటీ కర్రీ.
అట్లా నీట్గా క్లీన్ చేసి షూ పాలిష్ చేసి ఆ సాక్స్లు అలా కొట్టి అప్పుడు ఆ బాక్స్లో పెడతానండి. డైలీ పెట్టే షూ ఏమి అలా బాక్స్లో పెట్టి ప్యాక్ చేసుకోక్కర్లేదు, కానీ మనం ఎక్కడికన్నా జర్నీలకు వెళ్ళినప్పుడు వేసుకున్నవి ఎలా పక్కన పడేయకుండా అట్లా బాక్సు, ఆ షూ బాక్స్ ఉంటుంది కదండి, ఆ షూ బాక్స్లో అలా రెండు షూస్ అలా పెట్టేసి సాక్సులు దాంట్లో పెట్టేస్తాను. అట్లా నీట్గా సర్దేసి రోజు స్కూల్కి వెళ్ళే షూ అక్కర్లేదండి, ఎక్కడికన్నా మనం బయటకు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి వేసుకునే వాటికి అలా పెట్టేసి సాక్స్లు కూడా దాంట్లో వాష్ చేసి పెట్టేసామనుకోండి, మళ్ళీ వాటి కోసం ఇంకో చోట వెతుక్కోకుండా పరిగెత్తకుండా సరిపోతుంది. అందుకని అందులోనే పెట్టేస్తాను నేను, వాష్ చేసి అలా కవర్లో పెట్టేస్తాను. ఆ బాక్స్ అలా క్లోజ్ చేసేసి ఆ కవర్ పెట్టేసి ఈ థ్రెడ్తో ఇలా కట్టేసి పక్కన పెట్టేస్తానండి. అప్పుడు ఏమన్నా దూరతాయి, లేకపోతే డస్ట్ పడుతుంది, లేకపోతే సాక్స్లు వెతుక్కోవాలి, ఈ ఇబ్బంది ఏమీ లేకుండా ఉంటుందండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.